అంటే ఉన్నటువంటి ఒక చిన్న చూపు, లేకపోతే వీళ్ళకి అదే దరిద్రం, సెంటర్లో బీజేపీ వాళ్ళకి అదే దరిద్రం.
హ్మ్.
వాళ్ళు కూడా ఇక్కడ కూడా చూడండి, మీడియాని ఎక్కడ ఎంకరేజ్ చేయరు వాళ్ళు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మీడియాతో మమేకం అంటే ఓ రకంగా చెప్పాలంటే మీడియా డార్లింగ్ చంద్రబాబు, అది మరొకసారి ప్రూవ్ చేసుకున్నారు అంతే.
అవును. హ్మ్. హ్మ్. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఇరుక్కున్నారనుకోవచ్చా ఈ విషయంలో? ఇప్పుడు ఆయన ఏం చెప్తారని ఎదురు చూస్తారా ప్రజలు?
ఏం లేదు, జనాలు అసలు దాన్ని పట్టించుకోవట్లేదండి.
చెప్పేస్తే బెటర్. హ్మ్.
ఇప్పటికెప్పుడు వచ్చేసేసి అర్జెంటుగా మారిపోయే పరిణామాలు ఏమీ లేవు.
హ్మ్.
ఇప్పుడు నిన్న ఈ మాట అన్నారు కదా అని ఎగబడిపోయి కొనేది లేదు ప్రజెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓ రకంగా ఒక స్టాగ్నేషన్ పీరియడ్ ఉంది.
హ్మ్.
నాకు తెలిసి ప్రభుత్వం గనక దాన్ని ఏమన్నా పికప్ చెయ్యాలి అనుకుంటే అర్జెంటుగా నోటిఫై సిస్టమ్ మీదకి వెళ్ళాలి.
హ్మ్.
వీళ్ళు వెళ్ళడానికి వెనకాడుతున్న కాన్సెప్ట్లో ఒకటి ఉంది. ఇప్పుడు చాలామంది రైతులది మొన్న కూడా బయట పెట్టారు కదా, వాళ్ళకి ఇచ్చిన ప్లాట్లు డెవలప్ చేయలేదు, లేదా వాళ్ళకి అంతకుముందు వేసిన రాళ్ళు పీకేశారు.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ముందు రైతుల సంగతి అర్జెంటుగా పట్టించుకుని, ఇప్పటికిప్పుడు కుదరదు, ఈ వర్షాలు పడుతున్నాయి, ఇప్పుడు వేయలేరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేబీ డిసెంబర్, అదే ఇప్పుడు వర్షాలంటే ఇది సెప్టెంబర్ కదా, అక్టోబరు దాకా వర్షాలు పడతాయి.
హ్మ్. అవును. హ్మ్.
నవంబరు, డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఈ 4 నెలలు శీతాకాలం. ఆ టైంలో వేసేయచ్చు రాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వేసేసి మార్చి నాటికి ఇది అనౌన్స్ చేయాలి రాజధాని.
హ్మ్. హ్మ్.
ఇది మనకి అప్పటి.